తిరుచానూరులోని శ్రీ ఆదివరాహిశక్తి టెంపుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండవ తేదీ తిరుపతి నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ విశాఖపట్నం వరకు శ్రీ వారాహి మహారథయాత్ర కొనసాగుతుందని టీడీపీ రాష్ట్ర నాయకులు మబ్బు దేవనారాయణ రెడ్డి పేర్కొన్నారు. గురువారం ప్రైవేట్ హోటల్లో ఆదిపరాశక్తి రాష్ట్ర అధ్యక్షులు మహారుద్ర వారాహి స్వామి మాట్లాడుతూ మన రాష్ట్రంలో ప్రకృతి వైపరీత్యాల్లో జరుగుతున్న నష్టాన్ని ఆధ్యాత్మికంగా ఆపడానికి ఈ రథయాత్రను జరుపుతున్నట్లుగా తెలియజేశారు. ఇరవై రెండవ తేదీ జీవకోన ఆలయం నుంచి మొదలై నగర పురవీధుల్లో ఈ రథయాత్ర సాగుతుందని, ఇదే విధంగా తిరుపతి, నెల్లూరు, ఒంగోలు, విజయవాడ, రాజమండ్రి, కాకినాడ మీదుగా చివరికి విశాఖపట్నం చేరుకుంటుందని తెలిపారు. ఈ రథయాత్రలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మబ్బు దేవనారాయణ రెడ్డి, ట్రస్ట్ నెంబర్ వర్మ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న ప్రతికూల పరిస్థితులకి చాలా బాధేస్తూ ఉంది. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలని ఈ మహారథ యాత్రని తిరుపతి నుంచి విశాఖపట్నం వరకు పెట్టడం జరిగింది. ఇటువంటి విపత్కర పరిస్థితులు రావడానికి కారణం గత ప్రభుత్వంలో చెట్లు కొట్టడం అనేది చాలా పెద్ద సమస్య. మన తిరుపతిలో మీకు తెలిసి ఉంటుంది ఎన్ని చెట్లు కొట్టేశారో, ఎన్ని వందల వేల చెట్లు కొట్టేశారు, దేన్ని కొట్టారో తెలియదు, దానికి లెక్కా పక్కా ఉండదు. ముఖ్యమంత్రి గారు అప్పుడు ఎక్కడికి వెళ్తుంటే అక్కడ చెట్లు కొట్టేయడం, కట్టెలు కట్టడం, ఎందుకు అలా చేస్తారో తెలియదు. అసలు వృక్ష సంపదని ధ్వంసం చేసే అధికారం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అప్పుడు ఎవరిచ్చారో దాన్ని ఎందుకు పట్టించుకోలేదో ఎవ్వరికి అర్థం కాకుండా ఆ రోజు అటువంటి పనికిరాని పనులన్నీ చేయడం వల్లే ఇవాళ ఇటువంటి విపత్కర పరిస్థితులు రావడానికి ముఖ్య కారణంగా అనిపించి వీళ్ళ ద్వారా నేను మహారథ యాత్రని పెడుతూ ఈ వృక్షాలని మా ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు ఇద్దరు ఆదేశాల మేరకు ప్రతి ఊర్లో ఏ ఊర్లో అయితే ఇది మహారథ యాత్ర జరుగుతుందో అక్కడంతా ఒక వెయ్యి వెయ్యి చెట్లన్నా నాటుకుంటూ ముఖ్యమైన ప్రదేశాల్లో మంచి వృక్షాలు మంచి వృక్షాలు ఈ ఊర్లో కూడా ప్రతి ప్లేస్లో కూడా మేమే దగ్గర నాటిస్తూ మున్సిపల్ ఆఫీస్ తరఫున వర్మకి చెప్పడం జరిగింది.
కారణాలు చూపించండి. చెప్పకముందే ప్రజలకు ఫ్రీగా, ప్రజలకు.
మొక్కలు మేము నాటుతాం, దాన్ని పూర్తిగా పరిరక్షించే బాధ్యత మీరు తీసుకోవాలి. నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటాను, ఒక్క వృక్షం కూడా పాడు కాకుండా చేసుకునే బాధ్యత వీళ్ళకి అప్పచెప్పడం జరిగింది. వాళ్ళు కూడా చెప్పారు మేమే చూసుకుంటామని. అలాగే ప్రతి ఊర్లో కూడా అన్ని వృక్షాలు దాదాపు పదివేల వృక్షాలన్నా నాటాలనేది సంకల్పంతో ఈ మహారథ యాత్ర. అలాగే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, అందరూ ఆనందంగా ఉండాలా, లాస్ట్ ఐదు సంవత్సరాలు పడ్డ బాధలకి పూర్తిగా తొలగిపోయేసి నిన్ననే చెప్పారు మా ముఖ్యమంత్రి గారు, టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి పేదరికం అనేది లేకుండా చేస్తాను అనేసి ఆయన మాట చెప్పారు. ఆయన ఒకసారి మాట చెప్పారు అంటే మాట తప్పే రకం కాదు. ఆయన ఏదైనా చెప్తాడు, చెప్పింది ఖచ్చితంగా చేసి చూపించే రకం మా ముఖ్యమంత్రి గారు. దాన్ని కూడా మేము కూడా ఫాలో అవుతున్నాం. అలాగే
పోస్టర్లాడా?
ఈ మహారథయాత్ర ఎక్కడెక్కడికి వెళ్తూ ఉందో అక్కడ యజ్ఞం జరుగుతుంది ఈవినింగ్ ఆరు నుంచి ఎనిమిది వరకు. అక్కడ ఉన్న ప్రజలు ఆ యజ్ఞంలో పాల్గొని వారాహిదేవి, ఎందుకంటే నేను ఇక్కడ చూడటం రెండు మూడు సంవత్సరాలు నేను వెళ్తున్నాను, వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలామంది వాళ్ళు ఏమనుకొని వెళ్ళారో వాళ్ళు అనుకున్నవన్నీ కూడా జరిగాయని చెప్పేసి వాళ్ళు చెప్తుంటే అది వాళ్ళ ఫలితమో వారాహిదేవి ఫలితమో వీళ్ళు చేసిన యజ్ఞ ఫలితాలు తెలియదు, కానీ వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు ఇవాళ. అలాగే ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా యజ్ఞాల్లో పాల్గొని అమ్మవారి కృపకి పాత్ర కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఉచితంగా పాసులు ఇవ్వడం జరిగింది. ఒక్క పాసు పైన దంపతుల్ని అనుమతిస్తారు. ఈ పాసు ఉన్న వారికి మాత్రమే హోమ ద్రవ్యాలు అందజేయబడుతుంది. యాగంలో పాల్గొంటారు. మిగిలిన వాళ్ళు యాగం వీక్షించవచ్చు. కాబట్టి దయచేసి పాసులు కావాల్సిన వాళ్ళు కొన్ని నెంబర్లు ఇచ్చున్నాం, ఫ్లెక్సుల్లో వేస్తున్నాము, అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చున్నాము. దాని ప్రకారం పాసులు తీసుకొని అక్కడికి వచ్చి హోమద్రవ్యాలు పొందాల్సిందిగా, ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం.